జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఎవరు గెలిచేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరైనా కూడా రన్నింగ్ గవర్నమెంట్ గురించి ఆలోచిస్తారు. డెవలప్మెంట్ కావాలంటే రన్నింగ్ గవర్నమెంట్ వేయాలని చెప్పేసి ఆలోచిస్తారు. పబ్లిక్ ఒపీనియన్ కూడా అదే ఉంది. ఇప్పుడు గత 11 ఇయర్స్ నుంచి కాని డెవలప్మెంట్ ఈ 30 రోజుల లోపల, 35 రోజుల లోపల 15 కోట్ల డెవలప్, 150 కోట్ల ఫండింగ్తో కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది.
150 కోట్లు. అవును, ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ కావాలి.
పబ్లిక్ కూడా కావాల్సింది అదే కదా. ఏ గవర్నమెంట్ అయితే ఏంది, ఏదైతే కావాల్సింది డెవలప్మెంట్.
ఓకే, ఎట్లా కాంగ్రెస్ వైపు ఓటర్లు ఓటు వేసేటువంటి అవకాశం ఉందా నవీన్ యాదవ్ అయితే?
ఇప్పుడు ఛాన్సెస్ అయితే ఆయన లోకల్ కాబట్టి ఆయనకే వేయాలని చెప్పేసి ఉన్నారు. ఇంతకు ముందు మాగంటి గారు చేసింది ఆయన ఏంటంటే వాళ్ళ మనుషుల గురించి ఎక్కువ ఆలోచించాడు, పబ్లిక్కి తక్కువ ఆలోచించాడు అని చెప్పేసి ఇక్కడ లోకల్గా ఉన్న జనాలది ఒపీనియన్.
ఓకే, ఏమంటున్నా మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఎలా ఉంది, అభివృద్ధి ఉందా లేదా? ఆ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, లైటింగ్ కావచ్చు, స్ట్రీట్ లైటింగ్ ఎలా ఉందంటే?
ఇప్పుడు ఆయన అన్ని చేసి ఉంటే ఇప్పుడు 150 కోట్లు పెట్టేసి ఇంత డెవలప్మెంట్ ఎందుకు పెండింగ్ అయింది? ఇప్పుడు 150 కోట్లు చేసినందుకే కదా అన్ని రోడ్లు అవుతున్నాయి, స్ట్రీట్ లైట్లు అవుతున్నాయి, డ్రైనేజ్ అవుతుంది, వాటర్ పైప్ లైన్లు అవుతున్నాయి. ఇప్పుడు అన్ని డెవలప్ అయ్యి ఉంటే ఇన్ని డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు కదా గవర్నమెంట్కి. ఇప్పుడు
అవును, కానీ ఇదే రేవంత్ రెడ్డి గారు రోడ్ షోలో పాల్గొన్నప్పుడు ఈ రోజు మీరు మాకు ఓటు వేయకపోతే మీకు అది కట్ చేస్తాం, ఇది కట్ చేస్తామని అనడం ఎంతవరకు కరెక్టేనా?
కట్ చేస్తామని ఏం అనట్లేదు ఆయన. ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు మనం ఇచ్చింది తప్పు చేసినామా? ఆయన బస్సు ఫ్రీ అంటున్నాడు, తీసేయమంటున్నాడు. జనాలకు వైట్ మన సన్న బియ్యం ఇస్తుంటే చేస్తుంటే ఆయనకు అది వద్దు అంటున్నాడు. ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నది, ఏ పథకం రావాలన్నా, ఏ బీదోనికి ఏది రావాలన్నా, స్కీమ్ రావాలంటే వైట్ కార్డ్ మ్యాండేటరీ కదా.
రేషన్ కార్డు ఉండాలి. అవును
వైట్ కార్డు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చిన అన్ని వైట్ కార్డులు గత ప్రభుత్వం ఇయ్యలేదు.
అవును, వాస్తవం.
అందుకే పబ్లిక్ కూడా ఏంటంటే ఇవన్నీ ఇస్తారు, వాళ్ళకు బాధ తట్టుకోలేకపోతున్నారు, మీరు ఆలోచించుకోండి అని చెప్పాడు ఆయన.
ఎలా ఉందన్న బీజేపీ ప్రభావం ఎలా ఉంది ఇక్కడ?
బీజేపీ ఎప్పుడు ఉండదు ఇక్కడ, ఏదైనా సెంట్రల్ వరకే, స్టేట్ లెవెల్లో ఇక్కడ వాళ్ళది ఏం డెవలప్మెంట్స్ ఉండదు. వాళ్ళకి మొత్తం నార్త్ ఇండియా సైడే, సౌత్ ఇండియా మీద వాళ్ళకి ప్రేమ ఉండదు ఎప్పుడు కూడా.
ప్రేమ ఉండదంటారు.
100% ఉండదు.
ఏంది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చింది ఏం లేదంటారా?
ఇప్పుడు 100% లేదు. ఇప్పుడు కిషన్ రెడ్డి మాకు ఇక్కడ సెంట్రల్ మినిస్టరు, ఆయన ఇప్పుడు సెకండ్ టైం ఆయన సెంట్రల్ మినిస్టరు. ఆయన మా దగ్గర ఇప్పటివరకు ఒక నవోదయ స్కూల్ తేలేకపోయాడు.
అవును.
ఏముంది ఆయన తెచ్చింది? ఇప్పుడు డెవలప్మెంట్ దేని కట్టారు చెప్పండి. ఆల్రెడీ మొత్తం ఇక్కడ ఎమ్మెల్యే ఫండింగే, ఏదైనా కూడా స్టేట్ లెవెల్లో నడుస్తుంది. ఆయన సెంట్రల్గా ఇక్కడ ఇచ్చింది లేదు, చేసింది లేదు.
ఓకే, అలాగని వాస్తవానికి నవీన్ యాదవ్ని గెలిపించుకోవడానికి ఓటర్లు ముందున్నారంటే, కానీ నవీన్ యాదవ్ మీద కొన్ని విమర్శలు ఉన్నాయి, ఎంతవరకు నిజమన్నా?
ఇప్పుడు విమర్శలు లేని నాయకుడు ఎవరున్నారు చెప్పండి? ఇప్పుడు కేటీఆర్ మీద లేవా, కేసీఆర్ మీద లేదా, రేవంత్ రెడ్డి మీద లేదా? ఎంత పెద్ద లీడర్ అయినా కూడా ఫస్ట్ విమర్శలు, దాని తర్వాత ప్రశంసలు.
ఓకే, విమర్శలు అంతా కూడా ఎదుర్కొన్న వాడు ప్రశంస స్థాయి అంటారు.
100% చదువుకున్న యువకుడు కదా, చదువుకున్న లీడర్ కాదు. ఇప్పుడు చదువుకున్నాడు, పబ్లిక్లో ఉన్నాడు, పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు పబ్లిక్లో నుండి వాళ్ళ ప్రెజర్.
ఎటువంటి వ్యక్తిత్వం అన్న నవీన్ యాదవ్?
మంచి వ్యక్తిత్వమే, ఎందుకంటే అందరికీ కలుపుకొని నడిచే వ్యక్తి ఆయన.
ఏంటంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ చేసేటువంటి 6 గ్యారెంటీల్లో మీ వరకు ఏమైనా లబ్ధి పొందిరా మీరు?
వైట్ రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వస్తుంది, 500 గ్యాస్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. ప్రాబ్లం ఫ్రీ బస్ అయితే ఇక మనం చెప్పేదే లేదు.
మరి అదేంటి ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళంతా కూడా బాకీ కార్డు అని చెప్పేసి ఏం తెలియదు అని చెప్పేసి వాళ్ళు
ఇప్పుడు వాళ్ళ దగ్గర మాట్లాడుకొని వేరే ఏం లేవు కదా. ఇప్పుడు ఇంతకుముందు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ అటువంటి ఎగ్జామ్స్ ఏమన్నా జరిగినాయా? ఇప్పుడు ఇలా గరీబోళ్ళకి కావాల్సింది ఏంటి? చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కావాలి కదా.
ఉద్యోగాలు కావాలి.
ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి. ప్రతి ఇంటికి పోయి మీరు తట్టి చూడండి, వాళ్ళు ఏమంటున్నారు, ఇవాళ గవర్నమెంట్ వచ్చింది, మా పిల్లలకు మేలు జరిగిందని చెప్తున్నారు. గరీబోనికి కావాల్సింది ఇదే కదా.
అవును.
ఇప్పుడు వీళ్ళకు ఉన్నోళ్ళు కాదు కదా, గరీబోనికి ఒక లైఫ్ జాబ్, గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే ఆ లైఫ్ సెట్ అయినట్టే కదా.
ఏదో అంటే వాస్తవానికి ప్రజలకు ఏం కావాలి? ఉచిత పథకాలు కావాలా, ఉద్యోగ అవకాశాలు కావాలా, ఏ గవర్నమెంట్ కావాలి?
ఉచిత పథకాలు అనేది ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యదు. ఎందుకంటే అది లాస్ట్కి వచ్చి భారం పడేది మనమే.
అవును.
పిల్లలకు సరైన టైంలో వాళ్ళు చదువుకున్న పిల్లలకు గవర్నమెంట్ జాబ్స్ వస్తే అదే మేలు. ఫ్రీ బీస్ అనేది ఎప్పటికీ డేంజరే, ఏ గవర్నమెంట్ కైనా డేంజర్.
కానీ ఓటర్లు అవే ఇంపాక్ట్ అవుతున్నారు కదా ఎక్కువ.
ప్రజలకు వీళ్ళు తయారు చేస్తున్నారు అట్లా, మేము ఇప్పుడు ఇస్తాము, దాని తర్వాత మేము దోచుకుంటామని చెప్తున్నారు.
ఓకే.
తప్పు మనదే కదా.
అంటే ఈరోజు కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఫ్రీ బస్ అలాగే ఉంది, పెంచిన ఛార్జీలు అలాగే ఉన్నాయంటారా?
ఛార్జెస్ పెంచినాయి అంటే ఇప్పుడు వీళ్ళు చేసిపోయిన అప్పులు ఎంత మోపిరు, దానికి వాళ్ళు 6,500 కోట్లు కడుతున్నామని చెప్పి చూపిస్తూనే ఉన్నారు కదా.
అవును.
అది తప్పైతే మళ్ళీ చూపెట్టాలి కదా అపోజిషన్ వాళ్ళు, అది ఎందుకు చూపిస్తలేరు?
ఏందన్నా కేసీఆర్ ఎంత ఇది చేసినా కూడా అప్పులు చేసి అభివృద్ధి చేసింది కానీ ఏం చేయలేదంటారా?
ఇప్పుడు అది ఉంది, ఇది ఉంది, రెండు ఉన్నాయి.
అప్పు ఉంది, అభివృద్ధి ఉంది. రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లా ఉంది తెలంగాణ రాష్ట్రం?
మళ్ళీ ఇప్పుడు ముందడికి ఇప్పటికి చేంజెస్ అయితే చాలా అయిపోయింది.
అన్న హైడ్రా ఇంపాక్ట్ ఏమన్నా హైదరాబాద్ లో చూపించే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
హైడ్రా అనేది ఎందుకు ప్రాబ్లం అయిందంటే, ఇప్పుడు నేను ఉండేది అమీర్పేటలోనే. అమీర్పేట మీకు ఎగ్జాంపుల్ చెప్తా. సారథి స్టూడియో కాడ చినుకు వాన పడితే కూడా ఈడి వరకు వచ్చి నీళ్ళు ఆగిపోతుండే.
ఓకే.
మొన్న వచ్చి ఆయన క్లీన్ చేసి పోయిన తర్వాత వేసిన తర్వాత ఎవరు రంగనాథ్ గారు ఒక్క చుక్క నీళ్ళు అనేది అక్కడ ఆగట్లేదు. ఇప్పుడు కావాల్సింది ఏంటి? మిడిల్ క్లాస్ వాడు కొన్ని ఇండ్లు కట్టుకొని ఉన్నాడు, వాని ఇండ్లలో మొత్తం నీళ్ళు వచ్చేస్తున్నాయి, వాని సామాను ఈమాను అంతా ఖరాబ్ అయిపోయి ఆ రోడ్డు మీద ఉంటున్నాడు. ఇప్పుడు ఆ రోడ్లు ఉంటుంది, ఇంట్లో ఉంటుంది ఆ వర్షం పడ్డప్పుడు.
కానీ ఇదే బీఆర్ఎస్ వాళ్ళు ఏం విమర్శిస్తున్నారు? కూలగొట్టి ఎంత కదా పేదల ఇళ్ళే పెద్దలు ఎవరు కూలగొట్టాం అని చెప్పేసి వాళ్ళు విమర్శ.
ఇప్పుడు పెద్దలు ఎవరు కొట్టలేదు, నాగార్జున చిన్న వ్యక్త ఎన్ కన్వెన్షన్ కొట్టారు కదా, ఎగ్జాంపుల్ చాలు కదా అది.
అవును. ఎన్ని కన్వెన్షన్ కూలగొట్టారు.
ఇంకెవరు కొట్టట్లేదు చెప్పండి. ఇప్పుడు రెండు ఉన్నాయి, ఏది ఫాతిమా కాలేజీ కూడా అని చెప్తారు, అక్కడ పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు కొంచెం టైం ఇచ్చారని చెప్పారు, అది కూడా క్లారిటీ వచ్చింది కదా.
అవును. రైట్.
టైం వచ్చినప్పుడు అది కూడా కొడతారు,
రైట్. అన్న ఇప్పుడు జరిగేటువంటి ఈ బై ఎలక్షన్ ఇంపాక్ట్ అనేది జనరల్ ఎలక్షన్ మీద చూపెట్టబోతుందా?
100% చూపిస్తారు.
ఏ విధంగా అంటారు?
ఇప్పుడు ఇది గెలిచిన తర్వాత వేసిన తర్వాత ఇది కంటిన్యూ, ఇది ఆల్రెడీ కాంగ్రెస్ గడ్డ, ఇది లాస్ట్ టైం కూడా మాగంటి గారు ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉండే. విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ ఇవ్వకపోవడానికి కారణము ఆయన కోపంతో అలా పోయి కలవడం, లేకపోతే ఇది PJR అడ్డా. ఇది
అవును, నిజంగా PJR గారి గురించి మాట్లాడంటే ఏం చెప్తున్నా, చాలా సార్లు మనం వింటున్నాం, ఎక్కడ చూసినా కూడా పీజేఆర్
ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువనే. ఆయన పేదోళ్ళ దేవుడు. ఈ 100% ఇవాళ ఈ రోజు ఇక్కడ ఎన్ని ఇల్లు ఉన్నాయి, లక్ష్మీ నరసింహ నగర్, రహమత్ నగర్, కార్మిక నగర్, SPR hills, Borabanda, Habib Fatima Nagar, మీరు ఎక్కడ తీసినా ఇవాళ ఆ ఇండ్లలో ఏవైతే పట్టాలు వచ్చినాయో, వాళ్ళ ఇండ్లు వచ్చినాయో అన్ని PJR గారు పొందాను.
PJR అంటే పేదల దేవుడు.
అందుకే పేదల దేవుడు ఆయన.
అటువంటి కుమార్తె కావచ్చు, కుమారుడు కావచ్చు, ఎటువంటి స్థానంలో లేకపోయినారు అంటే కాపాడుకోలేకపోయినారు అంటారు ఆ పేరుని.
కాపాడుకోలేకపోయారు కాదు, కొన్ని సందర్భాల వల్ల వాళ్ళ ఎంబడి కొంచెం అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు అప్సెట్లో ఉన్నారు. కానీ వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు. ఈ రోజు కూడా వాళ్ళు ప్రజల్లే ఉన్నారు కదా, ఏ రకంగా ఉన్నా కూడా సూపర్.
ఎటువంటి వ్యక్తి అన్న విష్ణువర్ధన్ రెడ్డి ఎటువంటి వ్యక్తి?
ఆయన కూడా అదే PJR తనేవుడు సేమ్ అదే ఉంటుంది కదా, ఆయన మారు రూపం ఆయన కూడా వేరే కాదు కదా. ఇప్పుడు ఏ వేరే పార్టీ అని మనం అనుకోవద్దు కూడా, ఆయన పేదల గురించే ఉన్నాడు, ప్రజల మధ్యలో ఉన్నాడు.
ఒకరు కాంగ్రెస్, ఒకరు బీఆర్ఎస్ అయినటువంటి నేపథ్యం.
ఈ అది వాళ్ళ వ్యక్తిగతం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
అని ఏంటి ఈ రోజు నవీన్ యాదవ్ ఓటేసే వాళ్ళు కావచ్చు, మాగంటి సునీత ఓటేసే వాళ్ళు, వ్యక్తుల్ని చూసి ఓటైపోతున్నారా ప్రజలు, లేదంటే దాని అనుకున్నటువంటి జెండాను ఎజెండాను చూసి ఓటైపోతా ఉన్నారా?
జెండా ఎజెండా చూసి చేస్తున్నారు. ఎందుకంటే సునీత గారికి అయితే మాగంటి గారు భార్య అని చెప్పి తెలుసు. నవీన్ ఏంది లోకల్ ఫిగర్, ఇక్కడ ఆల్రెడీ 2 టైమ్స్ కాంటెస్ట్ కూడా చేశాడు.
అవును
ఒకసారి సెకండ్ ప్లేస్లో వచ్చాడు, ఒకసారి థర్డ్ ప్లేస్లో వచ్చాడు.
అవును,
ఆయన జనాల మధ్యలో ఉండే వ్యక్తే, ఆల్రెడీ సోషల్ వర్కర్ కూడా ఆయన, ఆల్రెడీ ఒక ఇన్స్టిట్యూషన్ ఆయన ఒక ఆర్గనైజేషన్ కూడా నడిపిస్తున్నాడు ఆయన.
ఓకే. కానీ ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి ఇక్కడ వచ్చి రోడ్ షో చేస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి రాకపోయినా నవీన్ గెలిచేటేమో, కానీ ఆయన వచ్చి ఆయన మాట్లాడే మాటలు చూస్తే గెలిచే ఛాన్సెస్ లేవని చెప్పేసి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, వాళ్ళు వీళ్ళు ఆరోపణలు చేస్తా ఉన్నారు. దీనికి ఏం చెప్తారన్న?
బీఆర్ఎస్ వాళ్ళకు చెప్పుకోనీకి ఏమీ లేవు. ఇప్పుడు వాళ్ళు నిజంగా డెవలప్మెంట్ చేసి ఉంటే ఇవన్నీ ఉంటే చేస్తే ఈ ఆరోపణలు వద్దు. వాళ్ళు చేసిన డెవలప్మెంట్కే చెప్పుకుంటే అయిపోయిండే కదా. ఎంతో ఎవరి మీద ఆరోపణలు చేసినంత మాత్రం మనకు ఓట్లు పడతాయి అని ఎట్లా అనుకుంటాం? ఆరోపణలు ఆరోపణల వరకే.
ఓకే, రైట్. అన్న, వారి కుటుంబం 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు దాదాపు ప్రజలో ఉంటుంది అని చెప్పేసి అంటారు. నిజంగా శ్రీశైలం యాదవ్ గారి గురించి మాట్లాడాలంటే ఏం చెప్తారు?
శ్రీశైలం యాదవ్ గారి పర్సనల్గా ఆయనకు ఏముందనేది మనకు తెలియదు, కానీ ఆయన పబ్లిక్లో మాత్రం ఎవరు చనిపోయినా, ఎవరు గరీబుల పెళ్లిళ్ళు అయినా చేసినా ఆయన దగ్గర ఉండి సాయం చేసే వ్యక్తి. వ్యక్తిగతం అందరికీ ఒకటి ఏదో ప్రాబ్లం ఉంటుంది, ఆ వ్యక్తిగతంగా మనం మాట్లాడవచ్చు.
ఓకే, రైట్. అన్న చెప్పండి, ఈరోజు జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి ఎలా ఉండబోతుంది అంటే, ఎందుకంటే అధికార పార్టీ కాంగ్రెస్ కాబట్టి కాస్తంత అవకాశం ఉండొచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
100% అభివృద్ధి బాటలో ఉంటుంది. ఎందుకంటే రన్నింగ్ గవర్నమెంట్ కూడా ఉంది. ఆ పిల్లగాడు ఇప్పుడు నవీన్ ఉన్నారు, ఆయన కూడా ఆల్రెడీ పబ్లిక్ సేవ చేస్తాడు కాబట్టి డెవలప్మెంట్ ఇంకా ఎక్కువ అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఇది బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం కదా, ఛాన్సెస్ లేవా?
ఎట్లా
సానుభూతి వర్కౌట్ అయినా ఇంట్లో ఒక మనిషి చచ్చిపోయి ఉన్నారు, వాళ్ళ వైఫ్ కి టికెట్ ఇవ్వడం జరిగింది, సానుభూతి వర్కౌట్ అయినా కూడా గెలిచే ఛాన్సెస్ లేవా?
మంచిగా అడిగారు మీరు. సానుభూతి అనేది దానికి ఆ సానుభూతికి సాంప్రదాయంకి 2007లో కేసీఆర్ తొంగలు తొక్కేసాడు. అది ఈడ పేజాల దేవుడు 2007లో పి జనార్దన్ రెడ్డి గారు చనిపోతే 2008లో వాళ్ళ అబ్బాయికి ఎనానిమస్గా చేయాలి కదా.
అవును.
ఆ సాంప్రదాయం తుంగలో దొక్కేసిండు ఆయన. ఏమంటున్నాడు ఇవాళ? సానుభూతి సింపతి అని మాట్లాడుతున్నాడు. అంత పెద్ద మనిషి చచ్చిపోతేనే ఇక్కడ లోకల్గా ఏ పార్టీ కూడా నిలబడినాయి. తెలంగాణ టీడీపీ పార్టీ అంటే ఆంధ్ర పార్టీ అంటారు.
అవును.
వాళ్ళే ఫస్ట్ విత్డ్రా చేసుకున్నారు, ఇది మా వ్యక్తి పెట్టాము అని చెప్పేసి వాళ్ళు సాంప్రదాయంగా పాటించారు. కానీ అందరికన్నా ముందు తీసుకొచ్చి నిలబెట్టించిందే కేసీఆర్. అది కూడా నాన్ లోకల్ వరంగల్ కింద తీసుకొచ్చి ఇక్కడ మంచి నిలబెట్టించాడు. ఇది ఎక్కడ సాంప్రదాయం, ఇది ఎక్కడ సింపతి? ఇప్పుడు ఎందుకు వస్తుంది సింపతి? అప్పుడు లేని సింపతి.
ఓకే అలా కానీ వాస్తవానికి మొన్నటి వరకు లేని క్యాబినెట్ పదవిని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్కి ఇవ్వడం అనేది ఏ విధంగా చూసుకోవచ్చు అంటే ఎలక్షన్లో మభ్య పెట్టే ప్రయత్నం అని చెప్పేసి ఆ వ్యతిరేక పార్టీ వల్ల ఉన్నటువంటి ఇది ఉంది. ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు దాని గురించి వ్యతిరేకం అని చెప్పేసి ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు ఈయన సెకండ్ టైం గెలిచిన తర్వాత కేసీఆర్ 6 నెలల వరకు ఎవరు క్యాబినెట్ వేయలేదు.
అవును.
దానికి మళ్ళీ అప్పుడు ఎందుకు ఆలోచించలేదు? అట్లా అసలు క్యాబినెట్లో కూడా నేను నడిపించిండు కదా. ఇప్పుడు సందర్భం వచ్చింది, చేసింది, ఎన్ని రోజులతో ఇయ్యలే చేయలే, క్యాబినెట్లో ఒక నిర్ణయానికి వచ్చింది, ఇచ్చిన దానికి మీరు తప్పు కిందకి ఎందుకు ఆలోచిస్తున్నారు?
ఓకే.
ఇచ్చిరని చెప్పేసి సంతోషపడచ్చు కదా. ఎన్ని రోజులతో మైనార్టీకి ఇవ్వలేదు, మైనార్టీ ఇవ్వలేదు, మీరే కదా బ్లేమ్ చేసింది.
అవును.
ఇప్పుడు ఇచ్చినప్పుడు దానికి సాటిస్ఫై కావాలి కదా, పబ్లిక్ లేని బాధ మీకెందుకు?
రైట్. అదే ఎటో ఈరోజు వాస్తవానికి ఎంఐఎంలో పోటీ చేసి కూడా ఓడిపోయినటువంటి నవీన్ యాదవ్ కు ఖచ్చితంగా కూడా 100% ఎంఐఎం నుంచి మద్దతు కావచ్చు, మైనార్టీ ఓటు పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య మనం చూసాం సల్మాన్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆయన బీఆర్ఎస్ లో చేయడం జరిగింది. ఈ ప్రభావం ఏమైనా చూపించే అవకాశం ఉందా?
101% నవీన్ యాదవ్ ఎట్లా గెలుస్తాడు. ఇప్పుడు హెచ్వైసి అనేది ఆ పలస్తీన్ డబ్బులు తీసుకొని వాడు వాడేస్తున్నాడు అని చెప్పేసి పబ్లిక్లో అందరికి తెలుసు. ఇప్పుడు వాడు మొన్నడు రౌడీ షీటర్ అని చెప్పేసి ఇదే కేటీఆర్ పదే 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 చెప్పుడు తిరిగింది. ఆయనది ఎట్లయితే రిజెక్ట్ అయిందో నామినేషన్ తెల్లారే కణవేసేటాడు. కణవేసిన మాత్రం పునీతుడు అయిపోయాడా? ఇక్కడ హిందూ ముస్లిం అనేది ఏది తేడా లేదు. ఇక్కడ మొత్తం గంగా జమున తైజీబ్ ఉంది, ఇక్కడ కలిసి ఉంటారు అంతా.
ఓకే.
అటువంటి అప్పుడు ఇక్కడ నవీన్ అట్లా ఆలోచిస్తే మళ్ళీ ఇప్పుడు ఆయనకు సెకండ్ ప్లేస్ ఎట్లా వచ్చింది? ఎంఐఎంలో ఇచ్చినప్పుడు ఓన్లీ ముస్లిమ్స్ చేస్తేనే వచ్చిందా? హిందూస్ క్రిస్టియన్స్ అందరు కలిస్తేనే కదా వచ్చింది.
రైట్.
ఇప్పుడు కూడా ఇస్తారు కంపల్సరీ.
ఓకే. అలా వాస్తవానికి ఇక్కడ బీసీ ఓట్లు ఎక్కువైన విషయాన్ని మనం గుర్తుంచుకున్నట్టయితే ఎందుకని బీజేపీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కావచ్చు బీసీ నాయకులు నిలబెట్టేటువంటి ఛాన్సెస్ లేవు. ఇప్పటికీ మనం అంతా కూడా బీసీ రిజర్వేషన్ కోసం పోరాడేటువంటి సందర్భం ఉంది. దీని మీద ఏం మాట్లాడతారన్నా?
బీసీకి వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర అసలు క్యాండిడేట్ ఎవరు ఉన్నారు? బీసీ గురించి ఆలోచిస్తుంది ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. 42% గురించి మాట్లాడుతుంటే కూడా దాంట్లో కూడా పోయి కేసులు వేస్తున్నారు వాళ్ళే కదా. బీసీకి అన్యాయం చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు, బీసీలకు న్యాయం చేయాలని గవర్నమెంట్ అనుకుంటుంది.
కానీ ఇదే కేటీఆర్ గారు మన ఒక మాట అన్నారు, బీసీ బంధులు అరే బీజేపీ వాళ్ళు వచ్చి కూర్చునే, కాంగ్రెస్ వాళ్ళు అందరూ వచ్చి కూర్చుంటే మరి ఎవరు ఆపినట్టు బిల్లు అని చెప్పేసి వాళ్ళు ఆరోపించారు. ఎవరు ఆపుతున్నారు? వాస్తవానికి బీసీ బిల్లు ముందుకు వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వీళ్ళు ముందుకొచ్చి మాట్లాడేదో తీరుంటుంది, వెనకకి పోయి వీళ్ళు ఏం చేస్తారనేది జనాలకు అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే వీళ్ళు ఎట్లా ఉంటుంది, వీళ్ళు మాట్లాడే మాట అంటే వీళ్ళే చంపుతారు, వీళ్ళే తప్ప తప్ప పెట్టినట్టు ఉంటుంది.
అటువంటి పరిస్థితి ఉందంటారు.
100% ఉంది. బీసీకి వెనక అడిగేస్తుంది ఎవరు? అందరూ ఆమోదించారు కదా. అసలు ఆమోదిస్తారు, బయటికి వచ్చేమో వాళ్ళ యాంటీగా మాట్లాడతారు, పిటిషన్ తెప్పిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆగింది ఎవరు దిక్కని వీళ్ళ కదా చేసింది.
ఓకే అలా వాస్తవానికి ఇప్పుడు జరిగేటువంటి ఈ బై ఎలక్షన్ అయితే జనరల్ ఎలక్షన్స్ ఉంది కదా, సో ఖచ్చితంగా కూడా కేసీఆర్ గారు ఒకవేళ ఇక్కడ ప్రచారంలో పాల్గొంటే ఏమైనా అట్నుంచి అయ్యే అవకాశం ఉందంటే ఓటర్లు?
ఆయన ఇప్పుడు ఇంచుమించు 2 years అయిపోయింది, ఆయన అసెంబ్లీకే రాడు. ఒక బై ఎలక్షన్కి వస్తారని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఒకవేళ వస్తే కూడా విమర్శలు ఎదుర్కొంటారేమో కదా.
ఇప్పుడు ఆయన చేసింది అభివృద్ధి లేకపోతే ఆయన యాంటీ అనేది ఇంకొచ్చిన తర్వాత తెలిసిపోతుంది కదా. జనాలు అడగరా, మీరు అపోజిషన్ ఇస్తాం ఎందుకు, మా గురించి అడగాలని చెప్పేసే కదా. ఏ రోజు అడిగినా పాపానికి పోలేదు కదా.
అన్న బీజేపీ క్యాండిడేట్ లంకాల దీపక్ రెడ్డి గారి గురించి మాట్లాడంటే ఏం చెప్తున్నా క్యాండిడేట్ వ్యక్తిత్వం?
వ్యక్తి ఆయన మంచివాడే, అది గెలిచేది కాదు, థర్డ్ ప్లేస్ ఎప్పుడు కూడా.
కానీ ఎందుకన్నా ఇప్పుడు గెలవని పార్టీలు కూడా ఇక్కడ ఇదిగా చేయడం అనేది అంటే ఏంది, ఎటువంటి ప్రభావాన్ని చూపించడానికి? మొన్నటి వరకు కూడా ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు క్యాండిడేట్ అనౌన్స్ చేయలేకపోయినారు. సో అప్పటికి కూడా ఏదో కుట్ర పన్నుతున్నటువంటి ఆరోపణలు వచ్చినాయి. ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు వీళ్ళకి చేసేది ఏముంది, బీఆర్ఎస్లో ఒకటే ఉంది, 10 మందికి నిలిపించేసి 10 రకాలుగా ఓట్లు కట్ చేసేసి మెజార్టీ తగ్గియాలనుకుంటున్నారు వాళ్ళు. ఓడిపోయడం అనేది అయితే పాసిబుల్ లేదు వాళ్ళకు, మెజార్టీలు తగ్గియడానికి ఇదంతా
ఓడిపోయే ఓకే, మెజార్టీ తగ్గించే ప్రయత్నం చేస్తారు.
అంతే.
అన్న మీరు అన్నట్టు ఇన్ కేసు కాంగ్రెస్ ఇక్కడ గెలిస్తే జూబ్లీ హిల్స్ భవిష్యత్ ఎలా ఉండబోతుంది?
100% PJR గారి బాటలు ఎట్లయితుందో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేసిన తర్వాత సేమ్ అదే బాట ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్కి అందరు ఆల్రెడీ అలవాటే ఉన్నారు. ఇక్కడ వేరే రూపం చూసుకోవాలని ఉండదు ఏదైనా ఎప్పుడైనా కూడా. ఇప్పుడు PJR 6 సార్లు గెలిచిన తర్వాత, విష్ణువర్ధన్ రెడ్డి గారు 2 సార్లు గెలిచిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల అవి ఇవి జరిగిపోయి బీఆర్ఎస్ ఆయన ఫస్ట్ టీడీపీకి గెలిచిండు మాగంటి, దాంట్లో బీఆర్ఎస్ వచ్చిండు చేసిండు, అంతవరకే. అభివృద్ధి ఆయన ఏం చేసింది అనేది పాత కాంగ్రెస్ PJR గారి హయాంలో, పి విష్ణువర్ధన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగింది అదే డెవలప్మెంట్. ఇలా డెవలప్మెంట్స్ అనేది ఏం కాలేదు.
సో పార్టీలకు అతీతంగా ఒకసారి మనం మాట్లాడుకుందాం. సో కొన్ని పేర్లు చెప్తా వారి వ్యక్తిత్వం ఎటువంటి అని చెప్తే మీరు చెప్పేటువంటి అవకాశం ఉంటుంది అన్న. అన్న కేసీఆర్ గారు ఎటువంటి వ్యక్తి అంటే ఏం చెప్తారు?
వ్యక్తి మంచోడే, దాంట్లో నో డౌట్. కేసీఆర్ ఇప్పుడు తెలంగాణ సాధించిన దాంట్లో చేసిన దాంట్లో ఆయన కూడా కీలక రోల్ ఉంది కదా, కాదని చెప్పలేం కదా.
రైట్. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాలంటే?
రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ప్రజల మీద అన్యాయం జరుగుతున్నప్పుడు చేస్తున్నప్పుడు ఫైట్ చేసిండు కదా, అందరిలో ఉన్నాడు కదా, అందరితో ఆయన ఒపీనియన్ తీసుకున్న తర్వాత కదా గవర్నమెంట్ వచ్చింది. ప్రజలు కోరుకోకపోతే గవర్నమెంట్ రాదు కదా.
నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ
ఈ నరేంద్ర మోదీ గారు ఓన్లీ నార్త్ ఇండియన్ వరకే, సౌత్ ఇండియా మీద ప్రేమ ఉండదని మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఇప్పుడు మీకు ఆయనతో అనుకూలంగా ఎవరైతే గవర్నమెంట్ ఉన్నాయో వాళ్ళకు ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. మొన్న చంద్రబాబు నాయుడుకి 15,000 కోట్లు ఇచ్చాడు, బీహార్కి ఇచ్చాడు, తెలంగాణకి ఏమి ఇచ్చాడు? అదే మొండిచ్చాయి
అంటే ఎంపీ స్థానాలు అక్కడ ప్రభావం చూపెట్టే వాటికి వాళ్ళకి బడ్జెట్ ఇచ్చినారంట.
అంతే. ఇప్పుడు వాళ్ళకి సపోర్టింగ్ ఉన్నారు కాబట్టి, వాళ్ళు సపోర్టింగ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తున్నారు వాళ్ళు.
అవును. అలా వాస్తవానికి అందరూ అంటుంటారు రేవంత్ రెడ్డి అంటేనే బాబు గారి శిశువు కాబట్టి మళ్ళీ వచ్చిన మన టీడీపీ కూడా మమేకమయ్యేటువంటి ఛాన్స్ ఉంది ఇక్కడ.
ఇప్పుడు కేసీఆర్ ఏ పార్టీకైనా వచ్చాడు?
అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వాస్తవానికి
ఇప్పుడు కేసీఆర్ క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు? అంతా ఎవరు మనుషులు?
టీడీపీ నుంచి వచ్చిన నాయకులు.
సబితా ఇంద్రారెడ్డి గిట్ట అంతా కాంగ్రెస్కి బీఆర్ఎస్ రాలేదా?
అవును.
లీడర్కి అనేది ఎప్పుడు కూడా ఒక పార్టీ అనేది ఉండదు. వాళ్ళ అనుకూలంగా పబ్లిక్ సర్వీస్ చేయడానికి, డెవలప్మెంట్ చేయడానికి అని చెప్పి చేంజ్ అవుతా ఉంటారు.
సో వీళ్ళు చేసేది కూడా ప్రజల కోసమే, వాళ్ళ స్వార్థపూరితం ఏమి లేదు.
100% ఉండదు, 100% ఉండదు.